టీవీ ఛానళ్లకు మరియు ఈనాడు మా ఓం విశ్వకర్మ ఛానల్ ఎండి నరసింహాచారి చేసిన ఈ ఆమరణ నిరాహార దీక్ష మరి ప్రభుత్వాలు తల దించుకొని తెచ్చి మా సమస్యలు పరిష్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మేము మాట్లాడే మాటలు మాకు చిన్న చిన్నవి అడిగామండి. మేము ఎమ్మెల్సీలు అడగలేదు, ఎంపీలు అడగలేదు, రాజ్యసభ సభ్యులు అడగలేదు, చైర్మన్లు అడగలేదు. మాకు చిన్న చిన్న మా సమస్యలు అడిగాము. దొంగ బంగారం పేరుతో మా స్వర్ణకారులు వేధిస్తున్నారు, మా కార్పెంటర్ సోదరులు ఫారెస్ట్ అధికారులు వేధిస్తున్నారు. ఇవి అరికట్టాలని చెప్పి మేము మా డిమాండ్ పెట్టాము. ఇది ప్రభుత్వం తక్షణమే మా సమస్యలు పరిష్కరించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. అందరికీ నమస్కారం. ఇప్పుడు మా మునిగంటి
స్వర్ణకారుల మీద వేధింపులు, ఫారెస్ట్ అధికారులు కార్పెంటర్స్ మీద వేధింపులు, ఇట్లా విశ్వకర్మ జాతి మీద ప్రతి ఒక్కరి మీద ఏం తెలుసా, ప్రతి కులం మీద కూడా ఏం తెలుసా, విశ్వకర్మలో ఉన్నట్టు 5 పంచకోట్ల కులాల మీద కూడా వేధింపులు. ఈ స్క్రాబులు ఏం తెలుసా, ఈ ఐరన్ అండ్ ఓర్ మర్చెంట్స్ వచ్చి స్క్రాప్ దొంగతనం చేసినాం, మీరు ఇది చేసినారు అని చెప్పి ఏం తెలుసా వాళ్ళ మీద కూడా వేధింపులు, బ్లాక్ స్మిత్ మీద వేధింపులు, కార్పెంటర్స్ మీద వేధింపులు, గోల్డ్ స్మిత్ మీద వేధింపులు, శిల్పుల మీద వేధింపులు, ఈ ఉన్న 5 కులాల మీద కూడా వేధింపులు చేయటం వలన బాగా ఇదైతుంటాయి. ఈ విధంగా ఒకసారి రెండు సార్లు పోలీస్ కేసులు అయితే స్వర్ణకారులు ఆ స్వర్ణకారు వృత్తి మానేసి ఎక్కడో ఒక దగ్గర కూలి పనికి పోవటము, లేదా ఇంకో దగ్గర పోయి షాపులో పోయి పనిచేయటం చేసుకోవటం జరిగింది. వీళ్ళ విశ్వకర్మలో ఉన్నటువంటి ఏం తెలుసా అమూల్యమైనటువంటి కళ ప్రావీణ్యత ఏం తెలుసా పోడగొట్టుకొని ఎక్కడో ఒక దగ్గర పోయి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని ఏం తెలుసా పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరందరూ ఏం తెలుసా, నేను దయచేసి మీ విశ్వకర్మలు అందరూ చెప్తున్నా, మీరు ఏదైనా సరే న్యాయ పోరాటానికి నేను మీ ఎనుకుంటా, నేను మీ దగ్గర ఏం చేస్తా ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఏం తెలుసా ఓన్లీ పేపర్ ఖర్చులు తీసుకొని మీకు ఏం తెలుసా ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము. గల్లీ గల్లీ ఢిల్లీ దాకా, ముఫసిల్ కోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు దాకా కూడా నేను కొట్లాడి మీ వెనుక నేను ఉంటా అని చెప్పి నేను ఏం తెలుసా మీకు సభాముఖంగా మనవి చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి విశ్వకర్మ సంఘానికి ఏం తెలుసా నేను ఎంతో రుణపడి ఉన్నా. నేను కూడా ఏం తెలుసా విశ్వకర్మ కులానికి చెందినాడు కాబట్టి ఈ కులానికి ఏం తెలుసా సేవ చేసే భాగ్యము అదృష్టం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. Thank you.
మన నరసింహాచారి గారికి ఈరోజు నిరాహార దీక్ష పెట్టినందుకు వారికి మా రాష్ట్ర కమిటీ నుంచి మద్దతు పలకడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఈరోజు నిన్ననే నేను కూడా వాట్సాప్లో మా విశ్వకర్మ నుంచి మద్దతు తెలుపుతుందని వాట్సాప్లో పెట్టినందుకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెద్ద మనుషులందరూ నువ్వు పోకూడదని కూడా నాకు ఫోన్ చేస్తూ జరిగింది. ఎందుకంటే ఇది మన కుల సంఘాలను పక్కకు పెట్టి మా సంఘం కూడా పక్కకు పెట్టి మన నరసింహాచారి మన స్వర్ణకారులు ఎంత ఇబ్బంది పడ్డా ఎక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నా కూడా ఏ రాత్రి పగలనక కూడా చాలా కష్టపడ్డాడు. అదేవిధంగా మన కార్పెంటర్లు కూడా ఈ మిషన్లకు పర్మిషన్లు ఉన్నా కూడా వాళ్ళ దగ్గర కట్టెలు ఉన్నాయని కూడా ఆ మిషన్లను తీసుకుపోయి వాళ్ళకు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి.
తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టాన్ని మార్చి ఈ అక్రమ దొంగ బంగారం రికవరీలు లేకుండా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. వెండి బంగారం వ్యాపారస్తులకు, స్వర్ణకారులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి అక్రమ దొంగ బంగారం కేసులకు చట్టాలలో మార్పులు తేవాలి. ఫారెస్ట్ అధికారుల నుంచి కార్పెంటర్ వృత్తిదారులకు ఇబ్బందులు లేకుండా చట్టాలలో మార్పు తేవాలి అని చెప్పేసి ప్రభుత్వానికి ఎలాంటి ఖర్చుతో కూడుకున్న డిమాండ్లు ఈరోజు పెట్టలేం. మేము చట్టాలలో మార్పు కోరుకుంటా ఉన్నాం. రాజకీయ అవసరాల కోసం ఎన్నో చట్టాలలో మార్పులు తీసుకొచ్చారు. కాబట్టి ఈ చట్టాలలో కూడా మార్పులు తీసుకొచ్చి స్వర్ణకారులను, బంగారం వ్యాపారస్తులను, బంగారం వ్యాపారంలో ఓన్లీ స్వర్ణకారులే కాదు, కోమాట్లు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, రెడ్డీలు ఉన్నారు, పూసల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి మైనార్టీలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఇబ్బందికరంగా ఉన్నటువంటి అక్రమ దొంగ బంగారం కేసుకు సంబంధించిన చట్టాలలో మార్పులు తేవాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. జై విశ్వకర్మ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.